హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to PRK entertainment YouTube channel. PRK entertainment YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ లైక్ కొట్టండి చాలు. ఇవాళ కొంచెం వీడియో పెట్టడం చాలా లేట్ అయిపోయిందండి. వేరే వర్క్లో ఉండడం వల్ల ఈరోజు ఆఫ్టర్నూన్ 12కి వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. First of all sorry. మనకు వేరే matrimony, కశ్యప్ matrimony వాళ్ళు ఒక ప్రొఫైల్ పంపించారండి. ఇది సెకండ్ marriage ప్రొఫైలు. ఆల్రెడీ పెట్టాను స్క్రీన్ పైన, మీరు చూసే ఉంటారు. ఇది వచ్చేసి సెకండ్ marriage ప్రొఫైలు. మేడం గారి పేరు వచ్చేసి మాధురి అండి, కే మాధురి. వయసు 36 సంవత్సరాలు ఉంటాయి. అయితే ఫస్ట్ హస్బెండ్ చనిపోయాడండి. ఈమెకు ఫస్ట్ హస్బెండ్ చనిపోయాడంట. ప్రజెంట్ హౌస్ వైఫే, ఇంట్లోనే ఉంటారు. వాళ్ళ అమ్మా నాన్నలతో కలిసి ఉంటున్నారు. వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి వీళ్ళు కమ్మ వాళ్ళండి, కమ్మ వాళ్ళు వీళ్ళ కులము. అయితే ఈమెకు ప్రజెంట్ ఎమర్జెన్సీగా రెండో పెళ్ళి కావాలంటున్నారు. ఎమర్జెన్సీగా రెండో పెళ్ళి కావాలి, వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ ఉండాలి. ఎందుకంటే ఈమెకు వచ్చేసి సెకండ్ marriage అయినా కానీ కట్న కానుకలు బాగా ఇస్తారండి, కట్న కానుకలు బాగా ఇస్తారు. మరియు ఏమైనా చేసుకునే వాళ్ళు వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అయి ఉండాలి. బట్ వాళ్ళకు సెకండ్ marriage అయినా పర్వాలేదు, ఫస్ట్ marriage అయినా పర్వాలేదు. బట్ సెకండ్ marriage అయితే పిల్లలు ఉండకూడదండి, పిల్లలు ఉండకూడదు. అటువంటి వాళ్ళను మేడం గారు చేసుకుంటా అంటున్నారు. సో మన సబ్స్క్రైబర్లు కానీ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే స్క్రీన్ పైన కనపడుతున్న ఈ ప్రొఫైల్ మీకు నచ్చినట్లయితే వెంటనే మనకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత దాని గురించి పూర్తి వివరాలు డిస్కషన్ చేసుకుందాము. మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఆ వాట్సాప్ నెంబర్కు మీరు మీ ప్రొఫైల్ అండ్ డీటెయిల్స్ బయట సెండ్ చేయండి. నేను మాధురి వాళ్ళ మదర్ అండ్ ఫాదర్కు, వాళ్ళ ఫ్యామిలీకి మీ ప్రొఫైల్ పంపించేసి వాళ్ళకు ఓకే అయితే నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. ఎందుకంటే ఇది కొంచెం ఎమర్జెన్సీ ప్రొఫైల్ కైనా. ఇది కశ్యప్ matrimony వాళ్ళు మనకు పంపించారండి. సో కశ్యప్ matrimony వాళ్ళతో టైఅప్ అయ్యి మనము ఇది చెప్తున్నాము, అంతేగాని మరి ఏ ఇతర ఉద్దేశం కాదు. ఓకే, మళ్ళీ చెప్తున్నా, మేడం గారి పేరు కె మాధురి, వయసు 36 సంవత్సరాలు, కులం కమ్మ, కమ్మనాయుడు, వృత్తి హౌస్ వైఫ్. ఇలా సొంత ఊరు వచ్చేసి వైజాగ్ దగ్గర అండి. సొంత ఊరు వచ్చేసి వైజాగ్ దగ్గర. ప్రజెంటు వీళ్ళు హైదరాబాద్లో, వైజాగ్ అయినా కానీ హైదరాబాద్లో ఉంటున్నారు ప్రజెంట్. సొంత ఊరు మాత్రం వైజాగే, వైజాగ్ దగ్గర ఏదో ఊరు, కానీ హైదరాబాద్లో సెటిల్ అయిపోయినారు. సో ఇది మేడం గారి డీటెయిల్స్. నెక్స్ట్ అడుగుతున్నారు చాలామంది నాకు పర్సనల్గా వాట్సాప్ మెసేజ్ చేస్తున్నారు, సార్ ప్రజెంటు ఎందుకు భార్యలు భర్తల్ని చాలామంది చంపేస్తున్నారు, పెళ్ళి అయిన తర్వాత భార్యలు వాళ్ళ భర్తల్ని వాళ్ళే చంపేస్తున్నారు ఎందుకు, మీకు ఏమైనా తెలుసా, దాని గురించి ఒక వీడియో చేయమని అడిగారండి మన సబ్స్క్రైబర్లు. సార్ నిజం చెప్పాలంటే ఎవరి వ్యక్తిగత జీవితం వాళ్ళకు ఉంటుందండి. ఇప్పుడు ఒక సంసారంలో ఏది ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. అంటే ఒక సంసారంలో భార్యాభర్త అనేది భార్య ఎక్కువ ఉండొచ్చు, భర్త తక్కువ ఉండొచ్చు, భర్త ఎక్కువ ఉండొచ్చు, భార్య తక్కువ ఉండొచ్చు. అంటే levels. Next understanding, mutual understanding లేకపోవడము, ఇది మెయిన్ కారణము. నెక్స్ట్ ఇప్పుడు మొబైల్స్ వచ్చాయండి. మొబైల్స్ చాలామంది ఏంటంటే కొంతమంది భర్తలు భార్యను పక్కన పెట్టుకుని కూడా మొబైల్స్ ఎక్కువ అంటే టైం కేటాయించడము మొబైల్కు అట్లా చేస్తుంటారు. ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత ఆఫీస్ నుంచి లేదా ఇతర చోటు నుంచి ఇంటికి వచ్చిన తర్వాత మనం ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాల్సింది భార్యలకు, కుటుంబానికి. ఇంటికి వచ్చినా కానీ ఈ మొబైల్ పట్టుకోవడము, నెక్స్ట్ వేరే వాళ్ళతో మాట్లాడడము, చాటింగ్ చేసుకోవడము ఇట్లా ఉంటుందన్నమాట. ఇటీవల కాలంలో ఏమైందంటే కొత్తగా పెళ్ళైన జంటలు ఉంటారు కొంతమంది, వాళ్ళు ఒక సంవత్సరం పాటు బాగుండి నెక్స్ట్ భర్త భార్యను పట్టించుకోకపోవడం వల్ల భార్య ఏంటంటే పక్క వాళ్ళ మోజులో పడడము అలా జరుగుతుంది. ఎందుకు పక్క వాళ్ళ మోజులో పడుతుంది అంటే మెయిన్ కారణము భార్యకు భర్త తగినంత టైం కేటాయించకపోవడము, సరిగా పట్టించుకోకపోవడము. ఇట్లా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా తనకంటూ ఒక తోడు కావాలి, ఒక రిలేషన్ కావాలి, తన వ్యక్తిగత సమస్యలు చెప్పుకోవడానికి, ఫ్రెండ్లీగా ఉండడానికి ఒక మనిషి కావాలి. సో ఇన్స్టాగ్రామ్లలో కానీ, ఫేస్బుక్లలో కానీ, వాట్సాప్లలో కానీ ఎవరైనా ఇతర పరిచయం అయినప్పుడు కొంచెం క్లోజ్గా మాట్లాడితే వీళ్ళు కూడా సేమ్ క్లోజ్, అంతే క్లోజ్గా మాట్లాడి కొంచెం పరిచయాలు పెంచుకొని దగ్గర అవ్వడం జరుగుతుంది. అప్పుడు భర్త దూరం అవ్వడం జరుగుతుంది. అప్పుడు భర్త దూరం అయిన తర్వాత వీళ్ళిద్దరూ పక్కన కొంచెం క్లోజ్గా, అంటే పచ్చిగా చెప్పాలంటే సెక్సువల్ ఫీలింగ్స్తో కాంటాక్ట్ అయ్యి ఒక నిర్ణయం తీసుకొని ఆలోచించి భర్త లేకుండా ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈ విధంగా చేయడం జరుగుతుందండి చాలామంది. లేదు భర్త ఇంకొక విధంగా టార్చర్ పెట్టడం వలన, భర్తే ఇంకొకరితో శారీరక సంబంధం పెట్టుకొని భార్యను హింసించడం వలన, అది ఇల్లు మనుషులు పెట్టుకొని చాలా కారణాలు ఉండొచ్చండి. ఒకటి కాదు, రెండు కాదు. కుటుంబంలో, సంసారంలో భార్యాభర్తల మధ్య మ్యూచువల్ అండర్స్టాండింగ్ లేకపోవడానికి చాలా అంటే చాలా కారణాలు ఉండొచ్చు. మనం ఫలానా కారణం అని పర్టికులర్గా చెప్పలేము. సో దీని గురించి క్లుప్తంగా వివరంగా ఒక వీడియో నేను తొందరలో చేస్తాను. చేసి, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏదైనా చెప్పాలి అంటే పూర్తిగా నేను తెలుసుకోవాలి. నాకు తెలిస్తేనే మీకు నేను చెప్పగలను ఏదైనా. నాకు తెలియనప్పుడు మీకు ఏది చెప్పలేను. కాబట్టి దాని గురించి క్లుప్తంగా అన్నీ తెలుసుకొని మీకు నేను వివరించడం జరుగుతుంది తొందరలో. నెక్స్ట్ వచ్చేసి ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో చెప్పానండి జాబ్స్ గురించి. ఎవరికైనా అంటే కేర్ టేకర్ జాబ్స్ అంటే ఒక పేషెంట్ చూసుకోవడానికి హైదరాబాద్, విజయవాడ, తిరుపతి, వైజాగ్, బెంగళూరు, బాంబే ఇంట్లో ఉండి ఒక పేషెంట్ని చూసుకోవడానికి వాళ్ళకి 18 నుంచి 25 వేల రూపాయల వరకు జీతం ఇస్తారు. అటువంటి వాళ్ళు ఎవరికైనా పని చేయాలి అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ డీటెయిల్స్ నాకు పంపించండి. మీ దగ్గర నుంచి నేను ఎటువంటి ఫీజు తీసుకోను అని ఆల్రెడీ చెప్పేసాను. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను, ఎటువంటి ఫీజు తీసుకోను. కేర్ టేకర్ జాబ్స్ కావాలి అంటే మనల్ని కాంటాక్ట్ కావచ్చు. మీ దగ్గర నుంచి నేను ఒక్క రూపాయి కూడా డబ్బు తీసుకోను, ఆశించను. Okay, thank you for watching PRK entertainment YouTube channel అండి. PRK entertainment YouTube channel ఎంతగానో సపోర్ట్ చేస్తున్నారు. దాదాపు చాలామంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, కానీ మన వీడియోలు చాలా తక్కువ మంది చూస్తున్నారండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ సపోర్టు, మీ సహకారం నాకు ఎప్పుడు కావాలి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ పైన కనపడుతున్న ఈ ప్రొఫైల్ మీకు నచ్చినట్లయితే దయచేసి మనకు కాంటాక్ట్ కాండి. Thank you for watching PRK entertainment YouTube channel. Please subscribe and share. Kindly I request you.